హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం దక్షిణ ఫేసింగ్ బిల్డింగ్ కి గ్రౌండ్ డ్రైన్ ప్లంబింగ్ ఎలా చేసుకోవాలి అనేది ప్లానింగ్ అయితే డిజైన్ చేస్తున్నాం. మొత్తం కూడా గీసి మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశానండి. అలాగే వాస్తు ప్రకారంగా ఎలా నడిపించాలి, అలాగే అసలు level, flooring level, tube level ఎలా తీసుకోవాలి మనం, ఎందుకంటే ఫ్లోరింగ్ లెవెల్, ట్యూబ్ లెవెల్ తీసుకున్న తర్వాతే ఈ డ్రైన్ ప్లంబింగ్ అని మనం ఖచ్చితంగా చేసుకోవాలి. సో ఆ ప్రకారంగా కూడా మీకు కొత్తగా వర్క్ నేర్చుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుందండి. ఈ లెవెల్ సంగతి తెలియకపోతే మటుక చాలా ఈ పని అనేది పాడే అవకాశం ఉంటది. అలాగే దక్షిణ ఫేసింగ్ బిల్డింగ్ కి వాయుమూల సెప్టిక్ ట్యాంక్ వస్తే డ్రైన్ ప్లంబింగ్ ఎలా నడిపించాలి, అలాగే సెప్టిక్ ట్యాంక్ లో మనం పెట్టబోయే ఓవర్ఫ్లో పైప్ అనేది లెవెల్ ఎలా తీసుకోవాలి, అది కూడా మీకు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా పని నేర్చుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది అనమాట. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో అయితే చూసారు కదా, మనం లగ్జరీ హౌస్ బిల్డింగ్ అనేది చేస్తున్నాం. దీనికి సంబంధించిన వీడియోలు కూడా ప్లేలిస్ట్ లో ఉన్నాయండి. లగ్జరీ బిల్డింగ్ శానిటరీ వర్క్ అని ప్లేలిస్ట్ తయారు చేశాను. ఈ బిల్డింగ్ వీడియోని కూడా మీరు ఎవరైనా కొత్త వాళ్ళైతే దాన్ని చూసుకోవచ్చు. ఇప్పుడు మనం గ్రౌండ్ వర్క్ అయితే చేయబోతున్నాం. నెక్స్ట్ గ్రౌండ్ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఆలస్యం చేయకుండా మనం వీడియోకి అయితే వెళ్ళిపోదామా?
వీడియోకి అయితే వచ్చేసామండి. నేను మీకు పలక మీద గీసి చూపిస్తాను, కొంచెం ఏమనుకోవద్దు, నా దగ్గర అందుబాటులో ఉన్న ఇవే అనమాట. సో చూసారు కదా, ఇది దక్షిణ వైపు రోడ్డు అనమాట. అందుకే ఇప్పుడు మనం దక్షిణం దిక్కున పెడుతున్నాం, దక్షిణం. ఓకే, దక్షిణానికి ఎదురు మనకి ఉత్తరం ఉంటుంది అనమాట. దీని ఇంగ్లీష్లో మనం నార్త్ అంటాం. సో అలాగే మనకి ఇది తూర్పు అనమాట, ఇది తూర్పు. అలాగే ఇటు పడమర, ఇది పడమర. సో దిక్కైతే వచ్చేసింది కదా. ఓకే, మనం చేయబోయే బిల్డింగ్ అనమాట. ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉంది, మీరు చూసారు కదా వీడియోలో, ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉందన్నమాట. అంటే ఈ ఈశాన్యం ఉత్తర వైపు ఉన్నదాన్ని ఈశాన్యం అలాగే వాయుమూల రెండు భాగాలు చేసి దాంట్లో వాయుమూల భాగంలో ఇస్తారన్నమాట సెప్టిక్ ట్యాంక్ అనేది. సో ఈ వాస్తు టిప్ని కూడా గుర్తుపెట్టుకోండి, మైండ్లో పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనకి వాస్తు ప్రకారంగా ప్లంబింగ్ లైను ఎలా రావాలి. సో ఇప్పుడు మనకు మూల తెలియాలి, ఖచ్చితంగా తెలియాలి. సో ఉత్తరానికి తూర్పుకి కార్నరు ఈశాన్యం చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి, స్కిప్ చేయకండి.
ఇది ఈశాన్యం. కొత్త పలక కొంచెం సరిగ్గా నాకు ఇబ్బందిగా ఉంది, ఇప్పుడు రాసానమాట. చిన్నప్పుడు చదువుకున్నప్పుడు వాడి మళ్ళీ ఇప్పుడు వాడుతున్నా. సో ఈ తూర్పు అలాగే ఉత్తరానికి ఈశాన్యం ఈశాన్యం ఓకే కదా. అంటే ఉత్తరానికి తూర్పుకి ఉన్న కార్నరు ఈశాన్యం. ఇప్పుడు దీనికి ఉత్తరానికి అలాగే పడమర కార్నరు వాయువు, వాయువు మూల అంటాం దాన్ని. అలాగే పడమరకి అలాగే దక్షిణానికి ఉన్న కార్నర్ని నైరుతి అంటాం, నైరుతి. నెక్స్ట్ ఇప్పుడు మనకి తూర్పు అలాగే దక్షిణానికి ఉన్న కార్నర్ని ఆగ్నేయం అంటాం, ఆగ్నేయం. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చేసింది కదా. సో మనకి ఎప్పుడు కూడా వాస్తు ప్రకారంగా మనం లెవెల్ చేయాలంటే ఇవి ఖచ్చితంగా తెలిసి ఉండాలండి. సో ఇప్పుడు మనకి బిల్డింగ్ సర్ఫేస్, సో ఇది ఇంచుమించు అపార్ట్మెంట్ టైప్లో ఉంది, మీరు చూసారు కదా. సో ఇక్కడ మనకి ఈశాన్యంలో రెయిన్ వాటర్ వస్తుంది. సో మనం ఎప్పుడు కూడా ఈశాన్యం నుంచి ఖాయం చేయాలి. అంటే మనకి ఇక్కడ అపార్ట్మెంట్ టైప్ కదా ఇది, కింద పార్కింగ్ ఇచ్చారు. పార్కింగ్ను ఈ అవుట్ సైడ్ ఫ్లోరింగ్కి పెద్ద డిఫరెంట్ ఉండదు లెవెల్ అనేది. అంటే ఇది ఒక లెవెల్లో ఉందనుకో, దీనికన్నా మహా అయితే ఒక అంగుళం డౌన్ ఉంటుంది అంతే ఈ అవుట్ సైడ్ ప్లేస్ అనేది. సో మనకి ఇక్కడ బాత్రూమ్ అన్ని కూడా
పడమర వైపు వచ్చినాయి.
మీరు చూసే ఉంటారు, కావాలంటే పాత వీడియోలు చూడండి. Luxury house building sanitary work అని ఒక ప్లేస్ తయారు చేసామన్నమాట, దాంట్లో మీరు చూడొచ్చు కావాలంటే మొత్తం. సో ఇక్కడ మనకి స్టార్టింగ్ కాంచి ఈ వేస్ట్ వాటర్ కానీ అలాగే ఈ సెప్టిక్ ట్యాంక్ లైన్ అంటే మనకి టాయిలెట్ వేరు, టాయిలెట్ లైన్ వేరే,
వేస్ట్ వాటర్ లైన్ వేరే సెప్టిక్ ట్యాంక్ ఉన్నట్లయితే.
అలాగే కొన్ని చోట్ల సిటీస్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటాయన్నమాట. వాటికి ఒకటే లైన్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, ఒకటే లైన్ చేసుకోవచ్చు. ఇంకా దాని సెప్టిక్ ట్యాంక్ ఉంటుంది కాబట్టి. కానీ బాత్రూంలో మళ్ళీ సపరేట్ సపరేట్ చేసుకోండి. కొన్ని చోట్ల బాత్రూమ్ కూడా ఒకే లైన్ చేస్తారు, అలా చేయకండి. ఇప్పుడు మనకి ఇక్కడ చూసుకోండి, ఈ లైన్ వెళ్ళి సెప్టిక్ ట్యాంక్లో ఆగిపోద్ది అనమాట. అంటే మనకు కమోడ్లు కానీ షూట్లు కానీ ఇండియన్ బేసిన్ పెట్టినా కానీ ఈ లైన్ తీసుకెళ్ళి మనం సెప్టిక్ ట్యాంక్లో ఆగిపోద్ది. సో వేస్ట్ వాటర్ మనకి ఈ ప్రహరీ పక్కన తీసుకెళ్ళి ఇక్కడ septic tank line, septic line అయితే ఇక్కడ ఆగిపోయింది. దీని నుంచి మనం 2 అంగుళాలు ఇక్కడ చూసుకోండి, ఇక్కడ చాలా కీలకమైంది. చాలా మంది చోట్ల దక్షిణ ఫేసింగ్ బిల్డింగు, Sanitary plumbing ఈ పైప్ అనేది చాలా రోడ్ లెవెల్కి వెళ్ళిపోతుంది, బాగా డౌన్ అయిపోయింది అన్ని ఓనర్లు చాలా మంది గోల పెడతా ఉంటారు. దానికి కారణం ఇదే అనమాట. ఈ సెప్టిక్ ట్యాంక్ దగ్గర కరెక్ట్గా ఈ పైప్ అనేది 6 అంగుళాలు వేసుకోండి, 4 అంగుళాలు వేసుకోండి. ఈ సెప్టిక్ ట్యాంకు ఈ అపార్ట్మెంట్ ఫ్లోరింగు ఒకే లెవెల్కి ఉండేలా చూసుకోవాలి. ఈ పార్కింగ్ కన్నా కూడా ఒక అంగుళం డిఫరెంట్ ఉంటుంది అవుట్ సైడ్ ఫ్లోరింగ్ అనేది. కరెక్ట్గా దాని మీద ఒక అంగుళం కిందకి బిల్ల ఉండేలా చూసుకోవాలి.
ఎందుకంటే మరీ డౌన్ అయిపోయింది అనుకోండి, ఇక్కడ ఓవర్ఫ్లో డౌన్ అయిపోద్ది. ఈ ట్యాంక్ లెవెల్ కూడా మనం చెక్ చేసుకోవాలండి. ఒకసారి ట్యాప్ మేస్త్రీలు కన్ఫ్యూజ్ అవుతుంటారు, కంగారు పడుతూ ఉంటారు. ఎత్తు కట్టేయచ్చు లేదా పల్లం కట్టేయచ్చు. అంటే మనకి ఈ సెప్టిక్ ట్యాంక్ వేసే బిల్లలు కావచ్చు, స్లాబ్ కావచ్చు, ఈ ఫ్లోరింగ్ కన్నా కూడా ఒక అంగుళం పల్లం ఉంటే సరిపోతుంది అనమాట. అది కూడా చూసుకోవాలి. మరి కొంతమంది అంటే ఒక వరుస పల్లం పెట్టేస్తారు, ఆ ప్రకారంగా మీరు పైప్ వేస్తుంటే ఇక్కడే డౌన్ అయిపోతాయి లైన్లన్నీ. ఇక్కడ డౌన్ అయిపోతే ఇక్కడ డౌన్ అయిపోద్ది, ఇక్కడ డౌన్ అయిపోతే మనం రివర్స్ వెళ్ళాలి. ఎప్పుడు కూడా ఇక్కడ మనం దక్షిణ ఫేసింగ్ అంటే వాస్తు ప్రకారంగా మొత్తం కూడా నైరుతి నుంచి వాయుమూలకు పల్లం వెళ్తుంది, వాయుమూల నుంచి ఈశాన్య పల్లంకి వెళ్తుంది. ఇక్కడ ఈశాన్యం నుంచి నా డ్రైన్ పైప్ అనేది అండర్ గ్రౌండ్లో ఉంటుంది కాబట్టి కన్సీల్ అయిపోద్ది మట్టిలో. సో రివర్స్ రావాలన్నమాట. ఇక్కడ వాస్తు ప్రకారం ఫ్లోరింగ్ ఏమవుద్ది, ఈశాన్యం కన్నా కూడా ఆగ్నేయం మెరకు ఉంటుంది, కానీ మన పైపు పల్లం ఉంటుంది. అందుకే మనకి ఇక్కడ ఆగ్నేయంలో చాంబరు లోతు కనబడుతూ ఉంటాయి, ఇక్కడేమో లోతు తక్కువ కనబడుతూ ఉంటాయి. సో ఎక్కువ లోతు కావడానికి కారణం ఇదే అనమాట. డ్రైన్ పైపు రివర్స్ ఉంటుంది, అంటే మనం వాటర్ బయటకు రావాలి వాస్తు ప్రకారంగా. సో ఆగ్నేయంలోకి మనం ఇక్కడ గుర్తుంచుకోండి. ఓకే, టిప్ చెప్తున్నా, ఈ పైపు బిళ్ళ కింద కరెక్ట్గా లెవెల్ సెట్ చేసుకొని లెవెల్ వేసుకొని బిళ్ళ కింద వచ్చేలాగా చూసుకోవాలి పైప్ అనేది. ఆ బిళ్ళ కింద ఒక 6 అంగుళ పైపు అనుకోండి, ఇక్కడ ఓవర్ఫ్లో పైప్ అనేది ఈ పైపు అడిగెత్తు ఈ ఓవర్ఫ్లో అడిగెత్తు అంటే వచ్చే పైపు కన్నా ఈ ఓవర్ఫ్లో పైప్ అనేది 2 అంగుళాలు పల్లం ఉంటే సరిపోతుంది అనమాట. 2 అంగుళాలు పెట్టినా పర్లేదు, అంగుళం పెట్టినా పర్లేదు, అంతకుమించి పెట్టకండి. ఎందుకంటే ఈ పైపు కూడా మనకు లైన్ మొత్తం దీన్ని బేస్ చేసుకుని రావాలన్నమాట. అందుకే 2 అంగుళాలు మించి పెట్టకండి ఓవర్ఫ్లో పైప్ అనేది. సో ఇక్కడ మనం ప్లాన్ చేసి ఈశాన్యం తెచ్చుకుంటాం. సో ఇక్కడ ఈశాన్యం రెయిన్ వాటర్ కలిపి వాస్తు ప్రకారంగా మళ్ళీ ఆగ్నేయంలోకి వస్తుంది అనమాట. సో వాస్తు ప్రకారంగా ఆగ్నేయంలోకి మనం పైప్ ఎలా నడిపించుకోవాలి అనే ప్రశ్నకి సమాధానం అయితే మీకు ఈ వీడియో ద్వారా వచ్చేసింది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం లెవెల్ ఎలా తీసుకోవాలి, బిల్డింగ్ అయితే ఎలా తీసుకోవాలి, చాలా మందికి లెవెల్ ఎలా తీసుకోవాలని కొంచెం కామెంట్ చేశారన్నమాట. దాని గురించి వివరంగా చెప్తాను. సో ఇదే బిల్డింగ్ అనుకోండి, ఇదే బిల్డింగ్, అపార్ట్మెంట్ కాదు, పార్కింగ్ లేదు, ఏమీ లేదు. సో ఇక్కడ ఏం చేస్తామంటే మనం గుమ్మాలు ఉంటాయి, అంటే ఇప్పుడు తూర్పు వైపు గుమ్మం కంపల్సరీ పెడతారు, సింహద్వారం. లేదా ఇక్కడ ఈశాన్యంలో ఉన్న గుమ్మాలనే మనం లెక్కలో తీసుకోవాలి. ఒక్కోసారి సింహద్వారం దక్షిణ ఫేసింగ్ పెట్టచ్చు, ఒక్కోసారి మనకి వాయుమూల పెట్టచ్చు, అనేక రకాలుగా ఉంటాయి మనకి. ఇప్పుడు ఈ దక్షిణ ఫేసింగ్ బిల్డింగ్ చెప్తున్నా, మీకు పడమర ఫేసింగ్ ఉంటుంది, అప్పుడు పడమర వైపు వాయుమూల సింహద్వారం ఉంటుంది. దక్షిణ ఫేసింగ్ ఏముంది, ఆగ్నేయ సింహద్వారం ఉంటుంది. ఉత్తరం ఫేసింగ్కి ఉత్తరం వైపు ఈశాన్యంలో సింహద్వారం ఉంటుంది. అలాగే తూర్పు ఫేసింగ్ బిల్డింగ్కి తూర్పు ఈశాన్యంలో సింహద్వారం బిల్డింగ్ ఉంటుంది. ఎక్కడ ఏ గుమ్మాలు ఉన్నా కానీ మనం ఈశాన్యంలోకే ఏ ఫేసింగ్ బిల్డింగ్ అయినా కానీ ఈశాన్యంలోకే వాటర్ అనేది వెళ్ళాలి. అంటే మనం వర్షం పడితే ఆ నీళ్ళన్నీ కూడా ఈశాన్యంలోకి వెళ్ళిపోయేలాగా పెట్టుకోవాలి వాటర్ అనేది. ఇది ఫ్లోరింగ్ లెవెల్, ఇది మీకు తెలిసిందే, రైట్. ఫ్లోరింగ్ లెవెల్ మనకు దాన్ని బట్టి మనం పైప్ లెవెల్ ఎలా తీసుకోవాలి, మనం ప్లంబింగ్ ఎలా చేసుకోవాలని చెప్తున్నా, ఓకేనా. సో ఇక్కడ మనం గుమ్మం ఉంది, లేదా ఇక్కడ తూర్పు వైపు గుమ్మం ఉంటుంది.
ఉత్తరానికి ఉత్తరం వైపు గుమ్మం పెడతారు సింహద్వారం, తూర్పు వైపుకి తూర్పు వైపు గుమ్మం పెడతారు. సో ఇక ఇంతే, ఈ రెండే ఖాయం చేసుకోవాలి, ఈ రెండే తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడే మనకు మెయిన్ అనమాట, ఇక్కడే వచ్చేస్తుంది. ఈ కార్నర్ పాయింట్ అనేది చూసుకోండి. గుమ్మం, ఇది గుమ్మం గడప అనమాట. ఇది 3 అంగుళాలు ఉంటుంది లేదా 4 అంగుళాలు ఉంటుంది గడప అనేది. గడప అడిగెత్తు నుంచి ఫ్లోరింగ్ ఎక్కువగా నా అనుభవంలో 6 అంగుళాలు ఫ్లోరింగ్ చేస్తారండి. అంటే గడప కన్నా కూడా కిందకి 6 అంగుళాలు, 6 అంగుళాలు ఫ్లోరింగ్ లెవెల్ ఉంటుంది అన్నమాట ఎక్కువ శాతం. కొంతమంది చిన్న మెట్టు కూడా కట్టుకుంటారు గుమ్మం ముందు. సో 6 అంగుళాలు పొలం తీసుకున్నారు. ఇది ఫ్లోరింగ్ లెవెల్ అనమాట. ఓకేనా? గుమ్మం నుంచి 6 అంగుళాలు ఫ్లోరింగ్ లెవెల్. సో ఇప్పుడు మన పైప్ లెవెల్ తీసుకోవాలి. పైప్ లెవెల్ తీసుకోవాలంటే ఈ గుమ్మం నుంచి మనం కరెక్ట్గా చాంబర్ క్యాప్ అనేది 2 అంగుళాలు ఉంటుంది. చాంబర్ క్యాప్ 2 అంగుళాలు ఉంటుంది. చూడండి ఇక్కడ మీకు చాంబర్ కూడా చూపిస్తున్నా గీసి. సో చాంబర్ అనేది 2 అంగుళాలు ఉంటుంది. 2 అంగుళాలు మనం ఉండొచ్చు, లేదా అంగుళం ఉండొచ్చు. కొంతమంది అంగుళం కూడా పెట్టుకుంటారు. ఇప్పుడు రెడీమేడ్ చాంబర్ వాడుతున్నారు కొంతమంది, అది 2 అంగుళాలు ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఆ 2 అంగుళాల కన్నా కూడా ఒక 5 అంగుళాల కిందకి మనం, అంటే 5 అంగుళాల కిందకి మనం పైప్ సెట్ చేయాలి. అంటే ఈ పైప్కి ఈ చాంబర్కి మధ్యన కనీసం ఈశాన్యంలో అయితే 3 అంగుళాలు 4 అంగుళాలు సరిపోతుందండి. లేదు మనకు 2 అంగుళాలు అలాగే ఒక 3 అంగుళాలు గ్యాప్ అంటే మనకి మట్టి పడద్దు కదా, మట్టి పడాలి కంపల్సరీగా. ఈ మట్టి పడద్దు లేదా మెట్లు వేస్తారు. అది మనం ఒక 4 అంగుళాలు తీసుకున్న పోనీ ఎలా చూసుకున్నా 4 అంగుళాలు, 2 4 6 అంగుళాలు, 6 అంగుళాలు కిందకి మనకి పైప్ అనమాట. ఇది పైప్ లెవెల్, పైప్ పై ఎత్తు. సో నాంగల్ పైప్ అనుకోండి, నాంగల్ డయా అంతా 5 అంగుళాలు, నాంగల్ డయా వచ్చి 5 అంగుళాలు. సో ఇక్కడ చూడండి, మనం ఫ్లోరింగ్ లెవెల్ నుంచి బిల్లమందం 2, అలాగే బెడ్ కాంక్రీట్ అంటే మనం ట్యాప్ మేస్లో సప్లై చేస్తారు కదా, అది ఒక 4 6 అంగుళాలు, అలాగే డయా 6 5 11 అంటే 12 అంగుళాలు ఈశాన్య మూల ఫ్లోరింగ్ లెవెల్ నుంచి కిందకి మనకి చాంబర్ కింద లేదా పై బెడ్ వేసుకున్న దిమ్మలు కట్టుకున్న మీకు 12 అంగుళాలు కిందకి పెట్టుకోవాలన్నమాట. ఓకేనా, ఇది బేస్ పాయింట్. సో ఇప్పుడు లెవెల్ చేద్దాం. ఇక్కడ మీకు వచ్చింది కదా ఈశాన్య మూల, ఇది బిల్డింగ్ అనుకోండి కాసేపు 12 అంగుళాలు కిందకి వేసుకున్నారు. ఇక్కడ మనకి ఈశాన్యంలో పొలం ఉందంటే వాయువులో మెరక చేయాలి. అంటే ఇప్పుడు కనీసం ఇక్కడ మీకు సింపుల్గా చెప్తున్నా, 30 అడుగులు ఉంది, ఇక్కడ 12 అంగుళాలు ఉంది. అంటే గుమ్మం అడుగెత్తు నుంచి 12 అంగుళాలు పెట్టుకున్నారు. సారీ, ఫ్లోరింగ్ నుంచి, ఫ్లోరింగ్ 6 అంగుళాలు, గుమ్మం అడుగెత్తు నుంచి మీకు 6 అంగుళాలు, ప్లస్ మనకు కావాల్సింది ఫ్లోరింగ్ నుంచి కిందకి 12 అంగుళాలు. చూడండి, ఇది మీకు ఇది మీకు ఫ్లోరింగ్, దీని నుంచి గుమ్మం అనేది 6 అంగుళాలు ఉంది. సో ఇక్కడ నుంచి మనకి ఈ ప్లంబింగ్ అనేది అంటే ఈ బెడ్ పైప్ కింద కూడా లెవెల్ అనేది 12 అంగుళాలు, 12 ప్లస్ 6 అంగుళాలు అంటే 18 అవుతుంది అనమాట. సో ఈ 18 అంగుళాలు కిందకి మనం లెవెల్ అయితే వేసుకొని ఒక 18 అంగుళాలు గీత పెట్టుకోవాలి. సో మీరు గుమ్మం అడిగెత్తు నుంచి లెవెల్ వేసుకోండి. గుమ్మం అడిగెత్తు నుంచి మీరు లెవెల్ తీసుకొని ఇక్కడ 30 అడుగులు ఉందనుకోండి. 30 అడుగులు అంటే ఈశాన్య నుంచి వాయుమూలకి మేరకు ఉండాలి, ఫ్లోరింగ్ మేరకు ఉండాలి, మన పైప్ కూడా మేరకు ఉండాలి అనమాట. సో ఈశాన్య మూల మనకి మొత్తం గుమ్మం అడిగెత్తుకి కిందకి 18 అంగుళాలు కింద పెట్టుకున్నాం. సో ఇక్కడ ఏం చేయాలి, గుమ్మం అడిగెత్తి 18 అంగుళాలు పెట్టుకున్నామంటే ఆ గుమ్మం అడిగెత్తి మనం ఫస్ట్ లెవెల్ వేసుకోండి. ఆ లెవెల్ గీత నుంచి ఇక్కడ మనకి వాయుమూల 15 అంగుళాలు పెట్టుకోండి. అంటే 30 అడుగులు మనకి బోర్ ఉన్నట్లయితే 10 అడుగులకి అంగుళం లెవెల్ లేపుకెళ్ళాలన్నమాట. ఇక్కడ 18 వస్తే ఇక్కడ వాయుమూల 15 పెట్టాలి. అంటే ఇక్కడ 18 వస్తే ఇక్కడ 15 పెడితే ఏమవుతుంది, 3 అంగుళాలు పైకి లేసినట్టు అనమాట. చూడండి, ఇక్కడ వాయువు కన్నా కూడా మళ్ళీ నైరుతి మేరకు ఉండాలి. అంటే ఇక్కడ మళ్ళీ ఇక్కడ 40 అడుగులు బార్ వచ్చింది అనుకోండి. సో ఇక్కడ మనకు 15 వచ్చింది, 15 మళ్ళీ 40 అడుగులు బార్ అంటే 11 రావాలి ఇక్కడ నైరుతిలో. సో 11 అంగుళాలు పెట్టుకోవాలి. ఇక్కడ 18 వచ్చింది గుమ్మడి ఎత్తుకి, ఇక్కడేమో 15 అంగుళాలు వచ్చింది. అంటే మన ఈశాన్య కన్నా వాయువు అనేది 3 అంగుళాలు పైకి ఉంది. మళ్ళీ వాయువు కన్నా కూడా నైరుతి మేరకు ఉండాలన్నమాట. సో ఇక్కడ 4 అంగుళాలు వచ్చింది కాబట్టి మనం 11 అంగుళాలు పెట్టుకున్నాం. ఓకేనా, మీకు అర్థమవుతుందా? ఏం డౌట్ ఉంటే దయచేసి కామెంట్ చేయండి, పర్వాలేదు. అలాగే మనకి ఈశాన్య నుంచి ఇటు 40 అడుగులు బార్ ఉంది కదా, ఇక్కడ 18 వచ్చింది కదా, 12 మైనస్ 4 అంటే 14 వస్తుంది. 14 అంగుళాలు మనకి మేరకు ఉందన్నమాట. అంటే ఇక్కడ సుపీరియర్ హైట్ ఎక్కడ ఎక్కువ ఉంది,
ఎక్కడ కొలత తక్కువ ఉంటుందో అక్కడ హైట్ ఉన్నట్టు అనమాట.
నైరుతిలో 11 అంగుళాలు ఉంది. చూసారు కదా మీకు లెవెల్ ఎలా వచ్చింది, అర్థమైందా? ఈశాన్య కన్నా కూడా అన్నిటికన్నా హైట్ ఉండేది నైరుతి. సో ఇదే వాస్తు అనమాట. దీంట్లో పెద్ద బ్రహ్మ విద్యం లేదు, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. మీకు ఓకే, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియో వచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఏమైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీకు ఇంకా మంచి మంచి వీడియోలు అయితే అందజేయడం జరుగుతుంది. త్వరలో ఈ గ్రౌండ్ వర్క్ అయితే కంప్లీట్ చేస్తాను. చాలా పక్కాగా చేస్తాం ఈ గ్రౌండ్ వర్క్ అని.